దాదాపు కూరగాయలన్నీ ఆరోగ్యానికి మంచివే. వైద్యులు చక్కని ఆరోగ్యం కోసం కూరగాయలు, ఆకుకూరలు ఎక్కువగా తీసుకోవాలని సూచిస్తూ ఉంటారు. తాజాగా బెండకాయ వల్ల ఎన్నో ప్రయోజనాలున్నాయంటూ శాస్త్రవేత్తలు వెల్లడించారు. బెండకాయలోని జిగురు పదార్థంలో ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలున్నాయని తాజాగా జరిపిన పరిశోధనలో తెలిసినట్టుగా శాస్త్రవేత్తలు తెలిపారు.
బెండకాయ రుచికి బాగానే ఉన్నా బంకగా ఉంటుందని తినేందుకు కొందరు ఇష్టపడరు. అయితే దాంతో అనేక లాభాలున్నాయని, ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుందన్న అంశం ఓ పరిశోధనలో వెల్లడైంది. బ్రెజిల్లోని పరైబా స్టేట్ యూనివర్సిటీకి చెందిన శాస్త్రవేత్తలు Centre of Research on Food Project పేరిట జరిపిన అధ్యయనంలో బెండకాయ అనేక రకాల రోగాల బెండు తీస్తుందని తేలింది. బెండకాయలోని సహజ సిద్ధమైన తేమ జిగురు లేదా బంక మానవ శరీరంలోని పలు రుగ్మతల నివారణకు దోహదపడుతుందని తేలింది. పచ్చి బెండకాయని నానబెట్టడం ద్వారా వచ్చే జిగురుని తీసుకోవటం ద్వారా అనేక రోగాలను తగ్గించుకోవచ్చని వారు వెల్లడించారు. ప్రముఖ ప్రచురణ సంస్థ యూరోపియన్ పాలిమర్ జర్నల్లో ఈ విషయం ప్రచురితమైంది. బెండకాయలోని జిగురు పదార్థాన్ని మూడు రకాలుగా తీసుకోవచ్చు. ఒక పచ్చి బెండకాయకి ఒకటి ఆరు నిష్పత్తిలో నీరు పోయాలి. ఉదయాన్నే ముక్కల్ని తీసేసి నీటిని తాగాలి. రెండో పద్ధతిలో రిఫ్రిజిరేటర్లో నాలుగైదు డిగ్రీల సెంటీగ్రేడ్ వద్ద పన్నెండు గంటలు నానబెట్టాలి. ఉదయం నిద్ర లేవగానే పరగడుపున ఈ నీళ్లను తాగాలి. ఇక రెండో విధానంలో ఆర్బిటల్ షేకర్లలో ఫైవ్ ట్వంటీ టూ వాట్ల ఆల్ట్రాసోనిక్ శక్తిని ఉపయోగించి యాభై తొమ్మిది డిగ్రీల సెంటీగ్రేడ్ ఉష్ణోగ్రతలో ముప్పై నిమిషాలు లేదా యాభై ఐదు నుంచి అరవై ఐదు సెంటీగ్రేడ్ ఉష్ణోగ్రతల మధ్య ఇరవై నుంచి ముప్పై నిమిషాల వరకు నానబెట్టాలి. అనంతరం ఆ జిగురు పదార్థాన్ని తీసుకోవాలి. బెండకాయలో కంటే జిగురులో జింకు, కాల్షియం ఎక్కువ. ముఖ్యంగా anti tumour, anti oxidants, anti microbial, hypoglycaemic, anti ulcerogenic లక్షణాలు ఉంటాయి. బెండకాయలు నానబెట్టిన నీటిలో విటమిన్ ఏ, సి, యాంటీ ఆక్సిడెంట్లు ఉంటాయి. అందులోని పోషకాలు రక్తాన్ని శుద్ధి చేస్తాయి. రక్త ప్రసరణ బాగా జరుగుతుంది. హై బీపీ తగ్గుతుంది. రక్తంలో చక్కెర స్థాయిని తగ్గించవచ్చు. జీర్ణశక్తిని, గుండె ఆరోగ్యాన్ని కాపాడటంలో, బరువు తగ్గటంలో సహాయపడుతుంది. పేగు ఆరోగ్యానికి దోహదం చేసి గ్యాస్ట్రిక్, మలబద్ధకం సమస్యల్ని నివారిస్తుంది. కంటి చూపు సమస్య ఉన్నవారు రోజూ తాగితే మంచి ఫలితం ఉంటుంది. చర్మ సంరక్షణకు ఉపయోగపడుతుంది. శరీరంలోని టాక్సిన్లు బయటకు వెళ్తాయి. చర్మ సంబంధిత సమస్యలు తగ్గుతాయి. బెండకాయలో ఉండే లెక్టిన్ అనే ప్రోటీన్ రొమ్ము క్యాన్సర్ వచ్చే ప్రమాదాన్ని కూడా తగ్గిస్తుంది. జుట్టు పెరుగుదలకు జిగురు దోహదపడుతుంది. కూరగాయల్లో అద్భుత గుణాలుంటాయి. శాస్త్రీయ పరిశోధనలలోనూ ఇదే రుజువవుతోంది. బెండ జిగురు ద్రావకం జబ్బుల బారిన పడకుండా నిరోధించడమే కాకుండా ఇప్పటికే ఉన్న జబ్బులను తగ్గిస్తుంది.